ఆరో మాట. ముందుగా అవకాశం ఇచ్చినందుకు పాస్టర్ అంకుల్కి, పాస్టర్ గారికి, సంఘానందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఆరో మాట చూసుకున్నట్లయితే యోహాను పంతొమ్మిది ముప్పై, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. అయితే ఇప్పుడు సమాప్తమైనది అని చెప్పాలి అని అంటే ఏదైనా ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి, అవునా? ఏదైనా మొదలు పెడితేనే అది సమాప్తమైందని మనం చెప్పగలుగుతాం. అయితే యేసు ప్రభు వారు తన యొక్క పనిని ఏ వయసులో మొదలు పెట్టారన్నది మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఒకటి నుంచి నలభై తొమ్మిది వరకు మనం చదువుకున్నట్లయితే నలభై ఒకటిలో కనిపిస్తుంది. యేసుక్రీస్తుని పట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులు పస్కా పండుగను ఆచరించడానికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారు పన్నెండు సంవత్సరాల ప్రాయం కలిగిన బాలుడై ఉన్నప్పుడు యేసు ప్రభు ఆ దేవాలయంలో ఉండిపోతారనమాట. ఒక మూడు రోజులు అయిపోయిన తర్వాత వరకు వాళ్ళ తల్లిదండ్రులు అది గమనించుకోరనమాట. వచ్చేసాడు మాతో పాటే పిల్లవాడు అనుకొని వెళ్ళిపోతారు. కానీ మూడవ రోజున యేసు ప్రభు వారు వాళ్ళతో లేకపోవడం గమనించి వాళ్ళు తిరిగి వెళ్ళి ఆ దేవాలయంలో చూస్తారు. చూసినప్పుడు అనేకమైన బోధకుల మధ్యన యేసుక్రీస్తు వారు పన్నెండు సంవత్సరాల ప్రాయమైన పిల్లవాడై కూర్చొని వాళ్ళని అడుగుతూ ఉంటాడు అనమాట. ప్రశ్నలు అడుగుతూ ఉంటే ఆ బోధకులు అనుకుంటారు, ఈయన ఎవరి కుమారుడు, ఇంత జ్ఞానం కలిగి ఉన్నారు అనేసి చెప్తూ ఉంటారు అనమాట. అయితే ఏ ఏ వయసులో దేవుడు తన యొక్క తండ్రి చిత్తాన్ని గ్రహించి దాని ప్రకారంగా ఇప్పుడు ఒక పని చేయాలి అనుకున్నాం అనుకో మన లైఫ్లో, లేదా మీరు ఒకటి అనుకుంటారు, ఒక ఇల్లు కట్టాలనో లేకపోతే ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలనో అనుకుంటారు. ఫస్ట్ మనకి డెడికేషన్ అనేది ఉండాలి, అవునా కదా? అది చేయాలి అని అనుకుంటే ఒక డెడికేషన్ మనం తీసుకుంటాం. మనసులో మనకు ఆ పని ముగించాలి అన్న ఉద్దేశం ఉంటే తప్ప ఆ పని పూర్తవుతుందా అండి? చెప్పండి. ఏదైనా కూర, సపోజ్ ఆడవాళ్ళ ఇంట్లో ఏదైనా కూర నీట్గా వండాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీరు అనుకోవాలి, ఈ కూర ఖచ్చితంగా నేను శ్రద్ధ పెట్టి వండితేనే ఇది పూర్తవుతుంది అనుకుంటారు. అలా యేసుక్రీస్తు వారు ఏ సంవత్సరంలో తనకున్న బాధ్యతను ఫస్ట్గా మనం లేఖనాల్లో చూసుకున్నట్లయితే పన్నెండు సంవత్సరాల ప్రాయం ఉన్నప్పుడు మనం చూస్తాం దేవాలయంలో. నలభై తొమ్మిదిలో మనం చూసుకున్నట్లయితే అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమని చెప్తారు? నా తండ్రి పనులు ఓకే మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా. అది డెడికేషన్ అనేసి అంటున్నాము. అంటే తండ్రి ఇచ్చిన పని ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి ఆయన లోకానుసారంగా కాకుండా తనకు దేవుడు ఇచ్చిన పని మీద శ్రద్ధ చూపిస్తూ ఆ పిన్న వయసులోనే దేవుడు దాన్ని రుజువు చేస్తున్నారు అనమాట. ఇంకొక సందర్భంలో మన యేసుప్రభు వారికి తండ్రి ఇచ్చిన పని యొక్క డెడికేషన్ ఎక్కడ కనిపిస్తుంది అని అంటే మనం చూసుకున్నట్లయితే యోహాను పదిహేడు నాలుగులో, యోహాను నాలుగు ముప్పై రెండు ముప్పై నాలుగు ఒకసారి చూసుకున్నట్లయితే, యోహాను నాలుగు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు మనం చదివినట్లయితే అక్కడ ఏంటి అని అంటే సమరయ స్త్రీ కథ ఉంటుందన్నమాట.
ఎవడైనా ఏమైనా తెచ్చునేమో అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి. నాలుగు ముప్పై ఒకటి ముప్పై రెండు.
ముప్పై నాలుగు చూసుకున్నట్లయితే, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదిముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అన్నారు. అక్కడ నార్మల్గా అంటే మనుష్యులు మనుష్య రూపంలో ఉన్న దేవుడే కదా. అప్పుడు చూసుకున్నట్లయితే అది ఎటువంటి సిచ్యువేషన్, సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఊర్లో భోజనం చేసే టైం అనమాట. భోజనం చేసే టైం అయినప్పటికీ వాళ్ళు వచ్చి అడుగుతారనమాట యేసు ప్రభువుని, మీరు ఆకలిగా ఉన్నారు కదా, మీకు ఫుడ్ ఎక్కడైనా అరేంజ్ చేయమంటారా అని అడుగుతారు. అప్పుడు దేవుడు ఏమంటారంటే, నాకు ఆల్రెడీ ఇంకో ఫుడ్ అరేంజ్ అయిపోయి ఉంది అని చెప్తారు. వీళ్ళందరూ శిష్యులు ఏమనుకుంటారు, ఆహా ఇంకె ఎవరికైనా చెప్పేశారేమో యేసు ప్రభు వారు, ఆ ఫుడ్ వీళ్ళ దగ్గరికి వాళ్ళు తీసుకొని వస్తారు యేసు ప్రభు వారి దగ్గరికి, సో ఆరగిస్తారు అనుకుంటారు. కానీ దేవుడు ఏ ఉద్దేశంతో చెప్తున్నాడు, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదిముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని చెప్పారు అక్కడ. అంటే నార్మల్ మనుషులుగా అంటే దేవుని రూప మనుష్య రూపం తీసుకున్న దేవుడు వెరీ బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. మనం దేవుళ్ళుగా ఈ రోజుల్లో చూస్తున్న వాళ్ళు ఏదైనా చూసుకున్నట్లయితే వాళ్ళు దేవుళ్ళుగా ఎలాగుండాలి, మనుషులుగా ఎలా ఉండాలి అన్నది మనకి చెప్పలేదు. కానీ యేసు ప్రభు జీవితాన్ని మనం చూసుకున్నట్లయితే మనుష్య రూపంలో ఉండి మనుష్యులకు వచ్చే చిన్న చిన్న శోధనలు కూడా ఎలా జయించాలి అనేది ఆయన జీవితం ద్వారా మనం తెలుసుకుంటున్నాము. ఇక్కడ ఆహారం భుజించే టైం వచ్చినప్పటికీ మీరు నేను అయితే ఏమనుకుంటాము, మంచి ప్రాపర్ ఫుడ్ ఎక్కడైనా ఉందా, అరేంజ్ చేశారా, సరే నేను తింటాను అనుకుంటాం. కానీ దేవుడు అలాంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళకి చెప్తున్నారు, నా వర్క్ ఇది కాదు, నాకు సపరేట్గా ఫుడ్ ఉంది, నా వర్క్ ఏంటి అని అంటే యేసు ప్రభుకి తండ్రి ఇచ్చిన పనిని పూర్తి చేయడమే నా వర్క్ అని చెప్పి ఈ సిచ్యువేషన్లో కూడా గుర్తు చేస్తున్నారు. అది యేసు ప్రభు వారు తండ్రి ఇచ్చిన వర్క్ మీద ఉన్న తన డెడికేషన్ అనమాట. అయితే ఇప్పుడు యేసు ప్రభు వారు చేయవలసిన పనిని ప్రవచనాలలో ఏ రకంగా రాశారో చూసుకుందాము. యెషయా యాభై మూడు ఐదు నుంచి ఎనిమిది వరకు మనం చదువుకున్నట్లయితే, మన అతిక్రమ క్రియలను బట్టి ఆ అతడు గాయపరచబడెను, మన దోషముల బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పితిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవను తొలగెను. యెహోవా మన అందరి దోషములను అతని మీద మోపెను, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. బదకు తేబడిన గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను.
అర్థమైంది కదండి? ప్రొఫెసీ ఏమని చెప్తుంది యేసుక్రీస్తు వారి గురించి? మన దోషముల నిమిత్తం నలగొట్టబడతారు, మన అతిక్రమములు వలన ఆయన గాయపరచబడతాడు అంటుంది. తరువాత ఆయన ఎటువంటి తీర్పును పొందారు? అన్యాయపు తీర్పును పొందుతారని, అయితే మౌనముగా ఉంటారు అని చెప్తుంది. మనం ఈ ప్రవచనాలను చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కటి నెరవేర్చారు. ఆ ప్రవచనాలను నెరవేర్చారు కాబట్టి అక్కడ ప్రభువారు సమాప్తమైనది అని పలుకుతున్నారు అనమాట. ఇంకొకటి, ఇప్పుడు మనకి ఏదైనా వర్క్ ఎవరైనా ఇచ్చినప్పుడు అది కంప్లీట్ అయిపోయినప్పుడు మనం అది చేయలేకపోతే మనం ఏమనుకుంటాము? అబ్బా నేను చేయలేకపోయాను, నేను ఫెయిల్ అయిపోయాను అనుకుంటాం. కానీ మీరు ఒకవేళ మార్కు సువార్త పదిహేను ముప్పై ఏడు చదువుకున్నట్లయితే, ఒకసారి మార్కు సువార్త పదిహేను ముప్పై ఏడు ముప్పై ఏడు
అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను.
గొప్ప కేక వేసి, అంటే తప్పు చేసిన వారైతే లోపల లోపల సనుక్కుంటా నేను చేయలేకపోయానని చెప్పి, కానీ యేసు ప్రభు వారికి తెలుసు ఆయన చేసినది చాలా గొప్ప పని అని చెప్పి. ఇప్పుడు యేసు ప్రభు వారికి దేవుడు డెసిషన్ ఇచ్చారనమాట. ఒకటి సర్వోన్నతమైన సింహాసనం పైన కూర్చుండడము, ఇంకొకటి ఏంటి, మన పాపాల నిమిత్తము వధింపబడము. అప్పుడు యేసు ప్రభు వారు దేన్ని ఎన్నుకున్నారు? మన పాపాల నిమిత్తము వధింపబడ్డాన్ని ఎన్నుకొని ఇన్ని కష్టాలు భరించారు కదా. అయితే అక్కడ గొప్ప శబ్దముతో చెప్తున్నారు సమాప్తమైనది అని. సో సో అదేంటి అని అంటే it's a cry of victory, అంటే జయించిన దానికి సాదృశ్యము. ఓకేనండి. నెక్స్ట్, ఇప్పుడు యేసుప్రభు వారు అది చేసేసాను అని ఎప్పుడు తెలుసుకున్నారు? సిలువ వే సిలువ వేసినప్పుడు, ఆ హింస గుండా వెళ్తున్నప్పుడు తెలుసుకున్నారా? లేదు. గెత్సెమనే తోటలో సిలువ వేయడానికి పడక ముందు రోజు ప్రార్థన చేసుకుంటారు ఏకాంతంగా. అది యోహాను సువార్త పదిహేడు నాలుగులో మీకు కనిపిస్తుంది. యోహాను పదిహేడు నాలుగులో యేసు ప్రభు వాళ్ళు ఇలా ప్రార్థన చేసుకుంటారు, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. కన్ఫెషన్, ముందుగానే చెప్పేయడం. అంటే ఇంకా ఇవన్నీ జరగలేదు, ఆయన్ని తీసుకొని వెళ్ళడము, తీర్పు తీసుకోవడము, తర్వాత ఈ అదంతా అవ్వకముందే తండ్రి అయిన దేవునితో ఆయన మాట్లాడుతూ ప్రార్థన చేసుకుంటూ ఏకాంతంగా చెప్తారనమాట, ప్రభువా నీవు నాకు ఇచ్చిన పనిని నేను పరిపూర్ణము చేశాను అని చెప్పుకుంటున్నారు. ఈ రోజుల్లో మీరు నేను మన జీవితాలలో యేసు ప్రభు వారు మనకిచ్చిన పనిని మనం చెప్పగలుగుతున్నామా? ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన పనిని నేను పూర్తి చేసి పూర్తి చేయగలిగాను అని చెప్పి. అది ఒక క్వశ్చన్ మార్క్ మనకి. అలా మనం చెప్పగలిగితే మనం ధన్యులము. ఎందుకు అని అంటే యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి దేనికి వచ్చారు చూసుకున్నట్లయితే, ఆ రిఫరెన్సులు చదవద్దు కానీ యోహాను ఒకటి ఇరవై తొమ్మిదిలో చూసుకున్నట్లయితే యేసు ప్రభు వారు ఒక గొర్రెపిల్లగా మన పాపాలను తీసుకు తీసివేయబడే ఒక గొర్రెపిల్లగా చూస్తున్నాము. లూకా పంతొమ్మిది పదిలో మనం చూసినట్లయితే నశించిన వాటిని వెతకి రక్షించే రక్షకుడిగా మనం చూస్తున్నాము. మొదటి తిమోతి ఒకటి పదిహేను చూసినట్లయితే పాపులను రక్షించుటకు వచ్చిన రక్షణకర్తగా మనం చూస్తున్నాము. ఇంకొకటి, ఆయన ఇక్కడ సేవలు తీసుకోవడానికి రాలేదు కానీ సేవ చేయడానికి వచ్చారు. అది మార్కు పది నలభై ఐదులో ఉంటుందన్నమాట. సో ఇవన్నీ the works of Christ అన్నమాట. ఏంటి? మొదటిగా మన పాపాలను తీసివేయడానికి, మనకు రక్షణ ఇవ్వడానికి, నశించిన వారిని వెతికి రక్షించడానికి, మనను సేవ చేయడానికి. అంటే అదే సాదృశ్యం మనం కూడా కలిగి ఉండాలి. We should serve others, should not be served by others. అర్థమైందా? మనం ఇంకొక వాళ్ళకి సర్వ్ చేయాలి. వాళ్ళు ఏ సిచ్యువేషన్ అయినప్పటికీ మనం హెల్ప్ చేయగలిగితే వాళ్ళని హెల్ప్ చేయాలి. ఇంకొకటి, గాస్పల్ చెప్పేటప్పుడు మనము కించపరిచి చెప్పకూడదు. ఇంకో కంపారిజన్స్ ఉండకూడదు. మీ దేవుడు తక్కువ, మా దేవుడు ఎక్కువ అది చెప్పకూడదు. నీ లైఫ్లో క్రైస్ట్ని నువ్వు చూపించాలి, ప్రతి విషయంలో నువ్వు చూపించాలి. మాట్లాడే పద్ధతి కావచ్చు, వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే పద్ధతి కావచ్చు. అవి చేసినప్పుడు మన లైఫ్లో ఉన్న క్వాలిటీస్ని చూసి యేసు వీళ్ళు కలిగి ఉన్న దేవుడు గొప్పవాడని నమ్ముతారు. ఎంతసేపు మనము ఈ ఏంటి వర్సెస్నో లేకపోతే కంపారిజన్సో లేకపోతే ఏవో ఏవో చెప్పి అలా వాదనకు దిగడం వలన అక్కడ వివాదాస్పదమైన చర్చ జరుగుతుంది తప్ప మార్పు అనేది జరగదు, హృదయం అనేది మార్చబడదు. కాబట్టి త్రూ our lifes, మన జీవితాలలో మనం యేసుని కలిగి ఉండి మన జీవితంలో యేసు చెప్పిన ఒక స్వభావాలను వాళ్ళకి కనపరుస్తూ మనం వేరే ఒకరికి సువార్తను ప్రకటించాలి. అయితే ఇంకొంతమంది హేళనగా కూడా చెప్తారు, యేసు ప్రభు వారు మరణించారు కాబట్టి మీరు దేవుడని ఎందుకు నమ్ముతారు అని. యోహాను పది పద్దెనిమిది మనం చూసుకున్నట్లయితే యోహాను పది పద్దెనిమిదిలో ఏమని రాసి ఉంటుంది? ఎవడును నా ప్రాణము తీసుకొను తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దాని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని. అంటే ఎవరైనా తీసేశారా అండి? ఎవరైనా కొట్టడం వల్ల యేసు ప్రభు వారు చనిపోయారా? ఎవరైనా హింసించడం వల్ల యేసు ప్రభు చనిపోయారా? కాదు కదా. ఆ క్లారిటీ మనందరికీ ఉంది కదా. యేసు ప్రభు వారు తనంతట తానే స్వచ్ఛందంగా తన ప్రాణాన్ని మన రక్షణార్థమై సిలువలోని అర్పించారు. కాబట్టి ఎవరైనా హేళనగా చేసి మీ దేవుడు చనిపోయాడు, దేవుడు ఎలా అని మీరు నమ్ముతున్నారంటే ఈ వాక్యం మీకు గుర్తు రావాలి. తన ప్రాణాన్ని ఇవ్వడానికి తనకు అధికారం ఉంది, తన ప్రాణాన్ని తిరిగి తీసుకునే అధికారము కూడా సర్వశక్తుడైన యేసుక్రీస్తుకు ఉంది. హల్లెలూయా.
తర్వాత ఈ దేవుడు చేశారు వర్క్ని ఫినిష్ అని చెప్పారు. అయితే ఓవరాల్గా మనం అంతా చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు సిలువకి అప్ప అప్పగా అంటే దానికి సరెండర్ అయిపోయినప్పుడు మనకి ఎటువంటి క్వాలిటీస్ జీసస్ లైఫ్లో కనిపిస్తున్నాయి? ఫస్ట్గా ఒబీడియన్స్. ఫిలిప్పీయులు రెండు ఏడు నుంచి ఏడు పదకొండు వరకు చదువుకున్నట్లయితే ఏమని రాసింది అక్కడ? మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఎంత విధేయత చూపించారండి? సిలువ మరణము పొందునంతగా. మనల్ని ఎవరైనా కొట్టి చంపేస్తామన్నప్పుడు మనం ఆ ప్లేస్లోనే ఉంటామా? నన్ను చంపేయండి, నేను సరెండర్ అయిపోతున్నాను, నన్ను చంపేయండి ఉంటామా? ఉండము. కానీ యేసుక్రీస్తు వారు తన్ను తాను తగ్గించుకొని అక్కడ సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అన్న మాట అక్కడ రాయబడుతుంది. సో మన లైఫ్లోని క్రాస్ ఏం గుర్తు చేయాలంటే ఒబీడియన్స్ని గుర్తు చేయాలి. ఇప్పుడు ఆ ఒబీడియన్స్ని గుర్తు చేస్తుంది. ప్లస్ దేవుడికి సిలువలో మరణించిన తర్వాత రివార్డ్ వచ్చిందా? ఏదైనా వర్క్ చేస్తే రివార్డ్ ఉంటుంది కదా, ఎగ్జామ్ రాస్తే మనకి మార్క్స్ వస్తాయి కదా, ఏదైనా ఏదైనా చేస్తే ఎవరైనా అప్రిసియేషన్ ఇస్తారు కదా. సో మనం ఏంటి రివార్డ్ కోసం మనం ఫైట్ చేస్తున్నాం. మన రివార్డ్ ఏంటి? లాస్ట్కి దేవుడు మనల్ని ఏమని పిలాలి? బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని పిలవాలన్నమాట. నెక్స్ట్ ఆ యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్క ఫేజ్ ఆఫ్ లైఫ్లోని ఆయనకున్న ప్రయారిటీస్ మీద ఫోకస్ పెట్టారు, అంతే కదా. తన వర్క్ ఏంటి అన్నది ఫోకస్ పెట్టుకున్నారు. సో మీ జీవితాల్లో, నా జీవితాల్లో మనం చేయాల్సింది ఏంటి అంటే మన యొక్క ఫోకస్ దేవుడి మీద ఉండాలి, ఓకేనా? ఒక గొప్ప దైవజనులు ఏమంటారు అంటే మన హార్ట్ అనేది క్రాస్ మీద ఎప్పుడూ మన హార్ట్లోని క్రాస్ గుర్తొస్తూ ఉండాలి, మన యొక్క స్పిరిట్ పరి హెవెన్ని తలుచుకుంటూ ఉండాలంట. ఈ రెండు చేస్తే మనము తప్పిపోమంట. ఎప్పుడు మన హార్ట్ ఏం ఏం చూడాలి? క్రాస్ని చూడాలి. అంటే ఇప్పుడు అనేకులు మనకి చెప్తారండి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి, కానీ వాళ్ళు ఏదైనా చెయ్యాలి అని అంటే వెనకడిగేస్తారు మన గురించి, అవునా కదా? నిన్ను ప్రేమిస్తున్నానని నోటితో చెప్పడం వేరు, దాన్ని క్రియ రూపంగా చేయడం వేరు. నా భర్త నన్ను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకున్నారు, మరి సండే ఇక్కడ చర్చికి నాతో పాటు వచ్చారా? రాలేదు. అదే చెప్తున్నాను, మనల్ని ప్రేమిస్తున్నానని నోటితో చెప్పడం వేరు, మనం అనుసరించిన బాటలో వారు రావడం వేరు, ప్లస్ క్రియ రూపంలో చేయడం వేరు, ఓకేనా అండి? సో క్రియ రూపంలో చేసింది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ గురించి నా గురించి ఆఖరి బొట్టు, రక్తపు బొట్టును కూడా ఆయన సిలువలో కార్చారు కదండి. ఎవరు చేస్తారు అటువంటి పని? ఎవ్వరు చేయలేరు. ఇంకొకటి, దేవుళ్ళు నన్ను పిలువబడుతున్న వారు ఎవరిదైనా మీరు చరిత్ర చూసుకున్నట్లయితే చనిపోయిన దినమును ఇంత ఘనంగా ఎవరు జరిపించుకోరు. కేవలం యేసు ప్రభు వారికి మాత్రమే ఆ ఘనత దక్కిందని చెప్పడానికి మనం చాలా సంతోషిస్తున్నాము. ఎందుకు అనంటే ఆయన ఆయన చావు మనకు బాధ కాదు, ఆయన చావు మనకు విమోచన, ఆయన చావు మనకు రక్షణను కలిగిస్తుంది. ఇంకొకటిగా చూసుకున్నట్లయితే ఇప్పుడు పనిని ముగించాను అని చెప్పారు కాబట్టి మీ పని నా పని ఏ పనైనా సరే ఒక టైం అంటూ ఉంటుంది కదండి. టైం ఇవ్వకుండా మీరు చదివేయండి. ఒక ఒక పిల్లవాడిని జాయిన్ చేసినప్పుడు సంవత్సరం ఒక క్లాస్, తర్వాత ఎగ్జామ్ పెడతారు. అలాగా టైం లేకుండా పిల్లవాడిని అదే స్కూల్లో అలాగే ఉంచేస్తే ఎంతవరకు చదువుతుంటాడు ఆ క్లాస్? అంతే కదా. ఇప్పుడు హెబ్రీలు పది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఒకసారి చదువుదాం. ఇక కాలము బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలముగా జీవించును గాని అతడు వెనుక తీసిన ఎడల అతని యందు నా ఆత్మ సంతోషించదు. అయితే మనము నశించుటకు వెనుక తీయు వారము కాము గాని ఆత్మ రక్షించుకొనుటకు విశ్వాసము కలిగిన వారమై ఉన్నాను. సమయం ఎంత ఉందండి? బహు సమయం ఉన్నదా మనకి? కొంచెమే ఉన్నది. కాబట్టి మనం కూడా it is finished, అది సమాప్తమైంది అని మన జీవితాల్లో చెప్పడానికి కూడా మనకు సమయము కొంచెముగానే ఉన్నది. కాబట్టి ఈ కొంచెము సమయములోనే మనము మన విశ్వాసమును కాపాడుకోవాలి. ఎలా కాపాడుకుంటాము అంటే ఇరవై ఐదు ఒకసారి చూడండి, అదే హెబ్రీయులు పది ఇరవై ఐదులో సమాజముకు కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినమున ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగ చేయుచు ప్రేమ చూపుటకు సత్కారములు చేయుటకును ఒకనినొకడు పురిగొలుపుకొనవలెనని ఆలోచింతుము. ఏం చేయాలి? సమాజముగా కూడుకోవాలి, ఒకరినొకరు పురికొలుపుకుంటూ ప్రేమను చూపించుకోవాలన్నమాట. సో ఇదంతా ఒక మాస్గా మనం కూడినప్పుడు మాత్రమే జరుగుతుంది. ఒకరు ఫెయిత్ లెవెల్స్ డ్రాప్ అవ్వచ్చు, ఒకరు ఫెయిత్లోని ఎక్స్ట్రాడినరీగా ఉండొచ్చు. సో మనం ఎప్పుడైతే ఇలా సంఘంగా కూడుకుంటామో దేవుడు వచ్చే కాలము వరకు మన యొక్క విశ్వాసము బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. ఒకవేళ నీ సిచ్యువేషన్ నువ్వు ప్రేయర్ చేయలేదు, నువ్వు కన్ఫెస్ చేయలేకపోయిన సిచ్యువేషన్ అయినప్పుడు, నువ్వు మాస్లో కూడుకున్నప్పుడు, అందరితో ప్రార్థన చేయాలన్నప్పుడు నీలో ఉన్న బలహీనత తొలగిపోయి బలము విశ్వాసము చేకూరుతుంది. సో అంత్య దినాల్లో మనం మరొక చేయవలసింది ఏమిటి అంటే సమాజముగా కూడటం. చాలా మంది చెప్తారు ఇంట్లో కూర్చొని ప్రార్థన చేసేస్తే అయిపోతుంది కదా, ఆన్లైన్లో ఓపెన్ చేసి చూసేస్తే అయిపోయింది కదా, సేమ్ అదే వాక్యం, సేమ్ అదే బ్లెస్సింగ్, సేమ్ అదే ప్రేయర్, ఏముంది అంటారు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు అక్కడ? సమాజముగా కూడుట మానక.
ఒకరినొకడు హెచ్చరించుచు. హెచ్చరిక లేకపోతే ఎవరి జీవితంలో కూడా సక్సెస్ ఉండదు. హెచ్చరిక అనేది తప్పనిసరి. హెచ్చరికను స్వీకరించిన వాడే ఆశీర్వాదం నొందుతాడు, అంతే కదండి. సో ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఆ హెచ్చరికను స్వీకరించుకుంటూ స్వీకరించుకుంటూ మనము ప్రేమ చూపుటకు సత్కారములు చేయుటకు ఒకరినొకడు పురికొనపవలనని దేవుడు చెప్తున్నాడు. అయితే లాస్ట్గా రెండవ తిమోతి నాలుగు ఆరు ఎనిమిది చదువుదాం. ఆరు నుంచి ఎనిమిది. రెండవ తిమోతి నాలుగు ఆరు నుంచి ఎనిమిది.
పోరాటము పోరువలసిన
అదేనండి, మంచి పోరాటం. ఏడు ఏడు మంచి పోరాటం.
పోరాటం పోరాడితే నా పరుగు కడముట్టించితిని, విశ్వాసము కాపాడుకుంటుని, నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఇక్కడ చూసినట్లయితే మనం కూడా ఈ మాటలు చెప్పగలగాలండి. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని. ఏం చూస్తున్నాం? మూడు చూస్తున్నాం. ఏంటి? మంచి పోరాటము పోరాడాలి, మన పరుగు కడముట్టించాలి, విశ్వాసము కాపాడుకోవాలి. ఈ మూడు మనం చేసినట్లయితే మనము కూడా యేసు ప్రభు వారు ఎంత బిగ్గరమైన శబ్దంతో సమాప్తమైనది అని చెప్తారో మనము కూడా మన జీవితము ముగిసిపోయినప్పుడు ఈ మూడు చేసినట్లయితే యేసు ప్రభుని చూసి మనము ఆ మాట పలకగలుగుతాం. ప్రభువా, సమాప్తమైనది, నువ్వు ఇచ్చిన జీవితం సమాప్తమైంది, నువ్వు ఇచ్చిన ప్రతి ఒక్క పనిని నేను చేశాను అని చెప్పి మనం కూడా చెప్పగలుగుతాం. అంతే కదండి. ఓకే, ఓవరాల్గా నేను చెప్పింది ఏంటి అంటే వర్డ్ చెప్పాను. ఎప్పుడైతే యేసు ప్రభు వారు దేవుడు తనకిచ్చిన పనిని స్టార్ట్ చేశారు, when the work started in him it is around twelve years of age. తర్వాత ఒక వర్క్ ఇచ్చిన తర్వాత అతని డెడికేషన్ ఎలాగుంది. ఇప్పుడు నేను ఒక పని చేయమని ఎవరికైనా చెప్తాను, బద్దకిష్ట అయి ఉంటాడు, పని చేయడు, అంతేనా? ఇంకొకరికి చెప్తాను, డెడికేషన్ ఉంది, వాళ్ళు ఫినిష్ చేస్తారు. సో యేసు ప్రభు క్యారెక్టర్లో డెడికేషన్ ఎక్కడెక్కడ కొన్ని సందర్భాల్లో బైబిల్లో చెప్పారు అనేది చెప్పాను. తర్వాత what was his work అంటే యేసు ప్రభు వారు చేయవలసిన పని ఏంటో చెప్పాను. ఆయన చేసిన పని నుండి మనమేమి నేర్చుకోవాలన్న క్వాలిటీస్ చెప్పాను. అట్ the last యేసు ప్రభు వారు చనిపోయారు అని చెప్తే మీరు ఎవరు ఒప్పుకోవద్దు, అది అతను ఇష్టపూర్వకంగా ప్రాణాలను అర్పించారు. ఇంకొకటి మనము కూడా చెప్పగలగాలి, it is finished O Lord, the life which have given me it is finished, I have run the race which is in front of me with the salvation you have provided me in free. ఎవరైనా దేనికైనా డబ్బులు చెల్లించామా ఈ రక్షణ గురించి? ఉచితమైన రక్షణ అంతే. దేవుడు దేవుడు అవును.